Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి మీ అందరితో అండి kanuma పండుగ స్పెషల్ వ్లాగ్ షేర్ చేసుకోవాలని వచ్చేసాను. సో మరి నిన్నైతే అండి kanuma పండుగ అంటేనే మా రాయలసీమలో నాన్ వెజ్ ఐటమ్స్ చాలా చక్కగా చేసుకుంటాం మేము. మరి మా రాయలసీమలో ఏం చేస్తారనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో మరి ఇవి చూస్తున్నారు కదండి, వీటిని అలసందలు అంటారు. ఇక్కడ పూణేలో అయితే ఈ అలసందలు ఫుల్గా అమ్ముతారండి, అంటే గుండ్లు అమ్ముతారు, పప్పు అనేది అమ్మరు. సో మరి మా ఊర్లో అయితే అండి కడప జిల్లాలో చాలా చక్కగా ఈ అలసందల పప్పు అనేది అమ్ముతారు. ఆ పప్పుతోనే మేము వడలు అనేది చేసుకుంటాము. మేము ఉద్ది వడల కన్నా ఈ అలసంద వడలు అనేది ఫేమస్ అండి రాయలసీమలో. సో మరి అదైతే నేను ఇక మేము కూడా kanuma పండగకి అలసంద వడలు చేయాలని అనుకుని ఇక గ్రైండర్ కూడా వేసేసామండి. చూస్తున్నారు కదా, వీటిలో ఏమేమి మిక్స్ చేశానంటే ఇక అలసందలు ముందు రోజే నానబెట్టుకున్నాను. వాటిలో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లము, ఉల్లిపాయలు అన్నీ చిన్నగా తరుక్కొని మొత్తం అన్నీ ఒకేసారి అలసందలతో పాటు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇక ఆ తర్వాత ఇవి ఆల్రెడీ గుండ్లు కాబట్టండి మనకి కచ్చా కచ్చాగా వచ్చేస్తుంది. వీటిలో నేను పసుపు వేసి ఇక ఉప్పు వేసి మొత్తం ఈ విధంగా బ్యాటర్ అనేది కలుపుకొని పెట్టుకోవాలి. మరీ సాఫ్ట్గా అయితే ఉండకూడదండి, కాస్త కచ్చా కచ్చాగా ఉండాలి. మరి ఈ అలసంద వడలకి కాంబినేషన్గా కోడి కూర అయితేనే బాగుంటుందండి. నార్మల్గా అయితే ఊర్ల సైడు నాటుకోళ్ళు ఇంట్లోనే పెంచుతూ ఉంటారు కాబట్టి అలసంద వడలు ఇక నాటుకోడి కూర అనేది చేసుకుంటారు. మేమైతే ఇక్కడ నార్మల్ కోడి కూరే చేసుకున్నాము. ఇక లివర్ ఫ్రై కూడా చేశానండి మా పిల్లల కోసము. ఇక ఆ తర్వాత చికెన్ ఫ్రై కూడా చేశానండి. ఇవన్నీ మేము kanuma పండుగ రోజు చేసుకున్నాము. ఇక వడలు అయితే అండి నేను చెప్పాను కదా, బ్యాటర్ అనేది రెడీ చేసేసాను. నేనైతే అండి ఇలా చేతితోనే ఒత్తేసి చిన్న హోల్ పెట్టేసి వేసేయాలి. ఈ వడలు అయితే అండి చాలా క్రిస్పీగా వస్తాయి. ఎందుకంటే గ్రైండర్లో వేసామంటే మనకి ఇవి చాలా బాగుంటాయండి. చాలా కరకరలాడుతూ చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. సో మీరు కానీ ఈ అలసంద వడలు తిన్నారంటే మీరు కూడా ఇవే తింటారండి. ఈ ఉద్ది వడల కన్నా ఈ మెదు వడలు అంటారు కదండి, వాటికన్నా ఈ అలసంద వడలు చాలా టేస్టీగా ఉంటాయండి. నాన్ వెజ్లో ఐటమ్ అంటే నాన్ వెజ్ కూరల్లో కానీ తినచ్చు, లేదంటే మనకి బ్రేక్ఫాస్ట్ కోసం ఈ వడలకి కారం దంచుకొని ఆ కారంతో కూడా తినచ్చండి. అంటే ఎర్ర కారం అని చేస్తారు అటు సైడు, మా రాయలసీమలో ఇవన్నీ ఫేమస్ అండి. ఆ కాంబినేషన్లో కూడా చాలా బాగుంటాయి ఈ వడలు. సో మరి మా kanuma పండగ special non veg items అయితే రెడీ అయిపోయాయండి. ఇక మరి చికెన్ ఫ్రై కూడా చూపిస్తాను చూడండి. చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. చికెన్ ఫ్రై చేస్తేనే అండి చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు ఎక్కువ పులుసు అది తినరండి, ఇక మేము కూడా ఇష్టపడము. అందుకే ఇక ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. సో మరి ఈ విధంగా మేము నాన్ వెజ్ ఐటమ్స్ నిన్న చేసుకున్నామండి. kanuma special అంటే మనకి నాన్ వెజ్ ఐటమ్సే కదండి. చాలా చక్కగా మేము kanuma పండుగ కూడా చేసుకున్నాము. మరి మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీకు కానీ నా ఐటమ్స్ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you friends, thanks for watching.